హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ sripanchamukhi saree centre. ఈ రోజు ఈ వీడియోలో మయూరి జార్జెట్ శారీస్ కలెక్షన్లో అయితే మేము ముందుకు వచ్చేసాము. త్రీ డేస్ బిఫోర్ నేను చేసినటువంటి కలెక్షన్ మొత్తం కూడా అయిపోయింది. చాలా మంది అడిగారు మేడం, మళ్ళీ రీస్టాక్ అయింది. ఇవన్నీ కూడా బేలా బ్రాండెడ్ శారీస్, పదమూడు వందలు పదిహేను వందల రూపాయల రేంజ్ గల శారీస్ మనకి మిస్టేక్ గ్రేడ్లో రావటం వల్ల ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఇదిగోండి, నేను ఈ విధంగా బ్రింజల్ కలర్ చూపిస్తున్నాను కదా, టూ సైడ్స్ కూడా మనకి జరీ బార్డర్ వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ అండి, సెమీ ప్యూర్. మీకు తెలుసు బ్రాండెడ్ శారీస్ వాళ్ళు ఏదైనా సరే సెమీ ప్యూర్ క్వాలిటీని యూజ్ చేస్తారు. దానివల్ల ఏంటంటే మనకి యూట్యూబ్లో రిలీజ్ చేసినటువంటి కలెక్షన్ మనకి హోమ్ స్క్రీన్ ఈ విధంగా ఉంటుంది. మిస్టేక్ శారీస్ అనేటటువంటి కలెక్షన్లో ఇదిగోండి six zero one to eight hundred అని ఉంది కదా, ఈ కేటలాగ్ క్లిక్ చేసినట్టయితే మీకు ఈ మయూరి జార్జెట్ సంబంధించినటువంటి కలెక్షన్ అన్ని కూడా విజిబుల్ అవుతాయి. ఎటువంటి సందేహం ఉన్నా వాట్సాప్ మెసేజ్ చేయండి మేడం, గైడ్ లైన్ చేస్తాము. వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయడం లేదు. అలాగే ఇక్కడ లోగో క్లిక్ చేస్తే హోమ్ స్క్రీన్కి వెళ్ళొచ్చు. ఇంకా మన వెబ్సైట్లో అన్నీ కూడా క్లి కలెక్షన్ చూడాలి అంటే హోమ్ స్క్రీన్ స్క్రోల్ చేసినా పర్వాలేదు, లేదా ఇక్కడ షాప్ అనేటటువంటి క్లిక్ చేసినట్టయితే మన దగ్గర ఉన్న కేటగిరీస్ మొత్తం వస్తాయి. ఇక్కడ ఓన్లీ నేమ్స్ వస్తాయి. అదే మీరు ఇక్కడ హోమ్ స్క్రీన్లో కనుక చూసినట్టయితే మొత్తం ఇమేజెస్, రేంజ్ ఇన్ఫర్మేషన్ అన్నీ వస్తాయండి. టూ శారీస్ తర్వాత మనం ఎన్ని పర్చేసింగ్ చేసినా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మ్యాక్సిమం చూడండి అన్ని కేటగిరీలో మీకు కావాల్సినటువంటి కలెక్షన్. ఇదైతే మూడు వందల రూపాయలు జార్జెట్ శారీస్, చాలా బాగా వెళ్తుంది. మనం కొన్ని పిక్స్ అనేది అప్డేట్ చేసాం ఈరోజు. యూట్యూబ్లో రిలీజ్ చేసినటువంటి కలెక్షన్ మనకి హోమ్ స్క్రీన్ ఈ విధంగా ఉంటుంది. మిస్టేక్ శారీస్ అనేటటువంటి కలెక్షన్లో ఇదిగోండి six zero one to eight hundred అని ఉంది కదా, ఈ కేటలాగ్ క్లిక్ చేసినట్టయితే మీకు ఈ మయూరి జార్జెట్ సంబంధించినటువంటి కలెక్షన్ అన్ని కూడా విజిబుల్ అవుతాయి. ఎటువంటి సందేహం ఉన్నా వాట్సాప్ మెసేజ్ చేయండి మేడం, గైడ్ లైన్ చేస్తాము. వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయడం లేదు. అలాగే ఇక్కడ లోగో క్లిక్ చేస్తే హోమ్ స్క్రీన్కి వెళ్ళొచ్చు. ఇంకా మన వెబ్సైట్లో అన్నీ కూడా క్లి కలెక్షన్ చూడాలి అంటే హోమ్ స్క్రీన్ స్క్రోల్ చేసినా పర్వాలేదు, లేదా ఇక్కడ షాప్ అనేటటువంటి క్లిక్ చేసినట్టయితే మన దగ్గర ఉన్న కేటగిరీస్ మొత్తం వస్తాయి. ఇక్కడ ఓన్లీ నేమ్స్ వస్తాయి. అదే మీరు ఇక్కడ హోమ్ స్క్రీన్లో కనుక చూసినట్టయితే మొత్తం ఇమేజెస్, రేంజ్ ఇన్ఫర్మేషన్ అన్నీ వస్తాయండి. టూ శారీస్ తర్వాత మనం ఎన్ని పర్చేసింగ్ చేసినా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మ్యాక్సిమం చూడండి అన్ని కేటగిరీలో మీకు కావాల్సినటువంటి కలెక్షన్. ఇదైతే మూడు వందల రూపాయలు జార్జెట్ శారీస్, చాలా బాగా వెళ్తుంది. మనం కొన్ని పిక్స్ అనేది అప్డేట్ చేసాం ఈరోజు. లో రేంజ్లో హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. ఈ కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. యూట్యూబ్ వీడియో కంటే కూడా ముందుగానే వాట్సాప్ స్టేటస్లో అప్డేట్స్ వస్తాయండి. వాట్సాప్ స్టేటస్లో అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకుని మీకు కూడా స్టేటస్ వస్తుంది. మన showroom address Vijayawada Mogalrajapuram P V P mall road near R R Darbar restaurant. Calls మాత్రం దయచేసి చేయొద్దు, వాట్సాప్లోనే అడ్రస్ అడగండి, మేము మీకు లొకేషన్ అనేది షేర్ చేస్తాం. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సే మనకి క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా మనకి పళ్ళు ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా మస్టర్డ్ ఎల్లో చెక్స్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. Product code M M twenty seven. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్ పింక్ ఇక్కత ప్యాటర్న్ ఇచ్చాడు. Double step printed and jacquard border తీసుకున్నాడు. అలాగే బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా చెక్స్ ప్యాటర్న్ మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. సేమ్ ఇదే ప్రొడక్ట్ కోడ్తో నేను వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేసుకోండి. అలాగే రీసెల్లర్స్ వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ముందుగానే స్లాట్ అనేది బుక్ చేసుకోండి. అయిన వెంటనే పేమెంట్ వేసేయండి. ఇదిగోండి ఎం థర్టీ ఓపెన్ చేస్తానండి. మిస్టేక్ ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎంతవరకు వస్తుంది, అసలు రాదా? చాలా వరకు కూడా రాలేదండి. నైంటీ టూ పర్సెంట్ రేషియో నాకైతే మిస్ప్రింట్లు రావట్లేదు. అయినా నేను కూడా చెక్ చేస్తాను, లోపల ఏముందో మీకు ఎలాగో నాకు కూడా తెలియదు కాబట్టి నేనైతే చెక్ చేస్తున్నాను. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకు బ్రౌనిష్లో ఉండేటటువంటి మనకి జకాట్ బార్డర్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రత్యేకంగా బ్రాండెడ్ శారీస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నా దగ్గర ఏదో మంచిది ఉంటుంది, చాలా క్వాలిటీగా ఉంటుందని నేనేం చెప్పను. బ్రాండెడ్ శారీస్ కంపల్సరీ బాగుంటాయి. బేలా బ్రాండు, లక్ష్మీపతి, విపులు, విశాలు, యానిమేషన్, సోనియా ఇవన్నీ కూడా మేజర్ బ్రాండ్స్. మనకి క్వాలిటీ బాగుంటాయి. కాకపోతే నేనైతే డిజైన్స్, గ్రేడేషన్ బాగున్నాయే తెస్తానన్నమాట. ఇదిగోండి బ్లౌజ్ ఈ విధంగా మనకి ఇక్కత్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. సేమ్ కలర్ కాంబినేషను మనకి బ్లౌజు బార్డర్ కూడా ఇవ్వటం జరిగింది. ఎనిమిది వందల రూపాయలు. ఇవన్నీ కూడా ఎనిమిది వందల రూపాయలండి. ఇక నెక్స్ట్ ఎంఎం ట్వంటీ నైన్, మంచి పింక్ కలర్, సూపర్గా ఉంది అసలు. ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ బాగుంది, అన్నిటికీ మించి మన బడ్జెట్ కూడా చాలా బాగుంది. ఎనిమిది వందల రూపాయలు. చూడండి, ఇవి మనకి కలకత్తాలో సెమీ ప్యూర్ శారీస్ వస్తాయండి. రెండు వేల రూపాయల నుండి రెండు వేల ఐదు వందల రూపాయల శారీస్ కూడా సేమ్ ఇట్లాగే ఉంటాయి. అవే శారీస్ సూరత్లో తయారైతే బ్రాండెడ్ శారీస్ వాళ్ళు ఇంచుమించు ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ వచ్చే విధంగా చేస్తారు. మనకి ఒక శారీకి seven to eight hundred rupees, అక్కడ టూ థౌజండ్ టూ హండ్రెడ్ అయితే ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చే విధంగా మనకి బ్రాండెడ్ శారీస్ వాళ్ళు సెమీ ప్యూర్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి యూజ్ చేస్తారు, మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేస్తారు. డిజైనింగ్ కూడా బాగా ఉంటుందండి. చూడండి, శారీలో ఎక్కడైనా మిస్ప్రింట్ ఉందా అని మనం చూసేద్దాం, మీరు కూడా చూసేయండి. ఎక్కడా కూడా రాదులేండి, కానీ మీకు కాన్ఫిడెంట్ కోసం గ్రేడేషన్ ఎలా ఉంటుంది ఒక నమ్మకం కోసం అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసాడు, బార్డర్ కూడా రావడం జరిగింది. చూసారు కదా, ఈ విధంగా మనకి heavy quality semi pure fabrics వచ్చేస్తాయి.
మన షోరూంలో ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్గా ఉంది. మీరు వచ్చిన టైంకి అవైలబుల్గా ఉంటే కనుక హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. అదే డిజైన్, అదే కలర్ మీరు దేనికోసం అయితే వచ్చారో, లేదా వాటితో పాటు ఉన్న డిజైన్ కూడా చూడొచ్చు. M M thirty one pink colour combination అండి. నేను జస్ట్ పింక్ కలర్ మొత్తం కూడా ఒకచోటే డిజైన్లు ఎన్ని ఉన్నాయి అనేది ఒకచోటే పెట్టించాను. ఇదిగోండి, బ్రింజల్ కలర్ కాంబినేషన్ అయితే బార్డర్ వచ్చేసింది. శారీ వ్యూ ఈ విధంగా ఉంటుంది. ఇక చూడండి పళ్ళు ఇది. నెక్స్ట్ బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ అనేది రావడం జరిగింది. ఎంఎం థర్టీ త్రీ ఈ విధంగా అయితే మనకి శారీ వ్యూ ఉంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. ఓపెన్ చేయమంటున్నారా? సరే ఓపెన్ చేస్తానండి. మిస్ప్రింట్ ఏమి ఉండదు. మీరు అడిగారు ఏమన్నా ఉంటుందా మేము చూస్తామని, కానీ ఏమి ఉండదండి. ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు అని చెప్పాను కదా. ఇదిగోండి, ఇక్కడ ఏదో స్టిక్కర్ అతికిచ్చాడు. ఇక్కడ ఏమన్నా ఉందా అని చూస్తున్నాను. లేదండి, ఇక్కడ కూడా ఏమి లేదు, జస్ట్ స్టిక్కర్ అంతే. ఓకే, ఇదిగోండి డాలర్ బూట లాగా ఉండేటటువంటి ఇక్కత్ ప్యాటర్న్తో మనకి బ్లౌజ్ అనేది బార్డర్గా ఇచ్చేసాడు. బ్రింజల్ కలర్ బార్డర్. బార్డర్ కూడా రఫ్గా ఉండదు మేడం, స్మూత్గా ఉంటుంది. ఇమిటేషన్స్ అయితే మనకి కొద్దిగా గుచ్చుకుంటూ ఉంటాయి కదా, ఈ జరీ కూడా స్మూత్గా ఉంది. అక ఇక next M M thirty four green colour, same ప్యాటర్న్లోనే green colour ఎలా ఉంటుందో చూద్దాము. నేను ఈ వీడియో స్టార్టింగ్లో వెబ్సైట్లో ఈ కలెక్షన్ ఎక్కడ ఉంది, మీరు ఎలా పర్చేజింగ్ చేసుకోవాలనేది నేను చూపించాను కదా, ఆ విధంగా చేసుకోండి మేడం. చాలా మీకు నచ్చిన ప్యాటర్ను, ఎందుకంటే కొంతమంది డిసప్పాయింట్ అవుతున్నారు కాబట్టి చెప్తున్నాను. మీరు ఇన్ టైం హ్యాపీగా పర్చేజింగ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి సేమ్ ప్యాటర్న్లో మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్, లీఫ్ గ్రీన్ ఉంటుంది కదా, లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో మనకి శారీ అనేది క్రియేషన్ అయింది. ఇక బ్లౌజ్ ప్యాటర్న్ కనుక చూసినట్టయితే సేమ్ మనకి లీఫ్ గ్రీన్ తీసుకున్నాడు, ikat print. Next M M thirty five light fancy shade అండి. ఇది యాష్ కలరు వంగపువ్వు కలరు మిక్స్డ్ షేడ్ ఇది లేటెస్ట్. పింక్ కలర్ బార్డర్ అనేది వచ్చేసింది. ఇవన్నీ కూడా ఎనిమిది వందల రూపాయలు బ్రాండెడ్ శారీస్. బాందిని ప్యాటర్న్ అనేది మనకి శారీలో క్రియేషన్ చేయడం జరిగింది. టూ సైడ్స్ కూడా రాణి pink colour border with print and jacquard. ఇక్కడ చూడండి, మనం జకార్డ్ బార్డర్ కూడా చూసినట్టయితే మనకి టూ స్టెప్స్ గా క్రియేట్ చేశాడు. మిడిల్ పార్ట్ లో ప్రింట్, బాందిని ప్రింట్ అనేది ఈ విధంగా క్రేపర్ ప్యాటర్న్ తీసుకోవడం జరిగింది. శారీ వ్యూ అయితే చూసేద్దాము ఎలా ఉంది, అలాగే ఏదైనా మిస్టేక్ ఏమైనా ఉందా. ఇందులో మీకు త్రీ కలర్స్ వచ్చినాయి మేడం. ఆ త్రీ కలర్స్ కూడా చూపిస్తాను. ఈ కలర్ కాకుండా చూడండి, అసలు ఏమీ లేవు మేడం, చాలా బాగుంది. ఇదిగోండి మనకి చాలా బాగుందన్నమాట. ఈ విధంగా ఉంది, ఏ మిస్టేక్ కూడా రాలేదు. ఇందులోనే ఇంకా రిమైనింగ్ టూ కలర్స్ అని చెప్పాను కదా, ఆ టూ కలర్స్ కూడా చూసేద్దాము. M M thirty six green colour కాంబినేషన్కి డార్క్ మెరూను, మనకి డార్క్ మెరూన్ వచ్చేసింది.
టూ శారీస్ తర్వాత మీరు ఎన్ని శారీస్ పర్చేసింగ్ చేసినా all India free shipping madam. రెండు శారీస్ తర్వాత ఎన్నైనా పర్చేసింగ్ చేయండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీకెండ్ సేల్లో మాత్రం సింగిల్ శారీ పర్చేసింగ్ చేసినా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Only Saturday Sunday. రేపు సాటర్డే నుంచే స్టార్ట్ అవుతుంది. మీరు ఏదో ఒక్కసారి పర్చేసింగ్ చేసినా కూడా ఆ టూ డేస్లో వీకెండ్ సేల్ మాత్రమే ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా శారీ వ్యూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఇదిగోండి, డైమండ్ షేప్లో ఇచ్చేసాడు బ్లౌజ్. హ్యాండ్స్కి బార్డర్ కూడా రావడం జరిగింది. ఇక next M M thirty seven dark brinjal colour. Brinjal colour కాంబినేషన్కి రెడ్ కలర్ వచ్చేసింది. ఈ రెడ్ కలర్ కూడా చూసేద్దాము మనం, ఇందులో ఏదైనా మిస్టేక్ ఉందా అని. మంచి ట్రెండింగ్లో ఉన్న షేడ్ కూడానండి ఇది. ఎన్ని శారీస్ వచ్చినా కూడా మాకు వెళ్ళిపోతున్నాయి. ఇలాంటి హిట్ డిజైన్లు ఏంటి అంటే వెంట వెంటనే అడుగుతూ ఉంటారు కస్టమరు, ఇవి ఉన్నాయా అని అడుగుతూ ఉంటాడు. కానీ మాకు కూడా మిస్టేక్ గ్రేడ్లో రావటం వల్ల ఎక్కువ రావండి, ఐదు పీసులు ఆరు పీసులు వస్తాయి. కొన్ని అయితే మరీ ఒకటి రెండే వస్తాయి అన్నమాట. ఇదైతే చాలా మంది అడుగుతున్నారు ఏమన్నా ఉన్నాయా సార్ అని. వీడియో రిలీజ్ అయిన వెంటనే కూడా అయిపోతుంది ఇది. ఎంత వచ్చినా స్టాక్ అంతా అయిపోతుంది. చూడండి, ఫ్యాబ్రిక్ ముఖ్యంగా మనం చెప్పుకోవాలి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, సెమీ ప్యూర్ లాగా ఉంటుంది. విస్కో జార్జెట్ ఉంటుంది కదా, ఇంచుమించు ఆ విధంగా ఉంటుంది. కాకపోతే అదైతే డ్రై వాష్ ఇవ్వాలి, ఇదైతే డ్రై వాష్ ఇవ్వక్కల. అది ఇందులో ఉన్న బెనిఫిట్ పాయింట్. ఇక బ్లౌజ్ ఇదిగోండి, ఈ విధంగా బ్లౌజ్ అనేది మనం క్రియేట్ చేయడం జరిగింది. Eight hundred rupees branded mistake grade సంబంధించిన కలెక్షన్. ఎంఎం థర్టీ ఎయిట్ ఇదే ప్రొడక్ట్ కోడ్తో మీకు వెబ్సైట్లో ఉంటుంది మేడం. కొంతమంది వెబ్సైట్లో సెర్చ్ చేసినప్పుడు ఇవి రావట్లేదు అని అంటున్నారు. నిజమేనండి. కారణం ఏంటంటే కలెక్షన్ ఎక్కువగా ఉన్నప్పుడు సోల్డ్ అవుట్ అయిపోయినవి అక్కడ ఉండటం వల్ల వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏది అవైలబుల్ ఏది సోల్డ్ అవుట్. ఒక్కొక్కసారి సోల్డ్ అవుట్ అనే ట్యాగు కొద్దిగా రీఫ్రెష్ అయ్యి టైం టేకింగ్ తీసుకుంటుంది మీకు సోల్డ్ అవుట్ అని స్క్రీన్ మీద డిస్ప్లే అవ్వటానికి. తీరా అది అవైలబుల్గా ఉంది కదా అని లోపలికి వెళ్ళి పర్చేజింగ్ చేసిన తర్వాత ఆ శారీ అయిపోయింది, not available అని వస్తుంది. సో కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి నేను సోల్డ్ అవుట్ అయిపోయి కొన్ని డిలీట్ చేసేస్తున్నాను. ఆ కారణం వల్ల కూడా మీకు కొన్ని శారీస్ అయితే విజిబుల్ అవ్వట్లేదు. మీకు నెక్స్ట్ టైం నుంచి సోల్డ్ అవుట్ అయిపోయినవి కూడా ఉండే విధంగా వెబ్సైట్ని అప్డేట్ చేపిస్తున్నానండి. అప్పుడు ఏంటంటే మీరు స్క్రోలింగ్ ఎంత చేసినా కూడా తక్కువ టైం తీసుకునే విధంగా నేను పార్ట్లు పార్ట్లుగా పెట్టేస్తున్నాను వీటిని. ఇదిగోండి, రాణి పింక్ కలర్ గ్యాప్ బార్డర్ అయితే వచ్చేసింది. కాపర్ సల్ఫేట్ బ్లూ బార్డర్ తీసుకున్నాడు. డైమండ్ షేప్ లో మనకి బాందిని ప్రింట్ వైట్ కలర్ కాంబినేషన్ తో తీసుకోవడం జరిగింది. ఇక బ్లౌజ్ అయితే ఈ విధంగా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చేసాడు, హ్యాండ్స్ కి బార్డర్.
అన్నీ కూడా మయూరి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఎనిమిది వందల రూపాయలు ఆఫర్ ప్రైస్. వీడియో కాల్ కావాలి అనే వాళ్ళు ముందుగానే స్లాట్ బుక్ చేసుకోవాలి. పేమెంట్ మాత్రం వెంటనే వేసేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో రీసెలర్స్కి మీకు డైలీ పార్సిల్ లేదా ఏఎన్ఎల్ అంటే ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ అనేది కూడా ఉంది. ఎంఎం ఫార్టీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్ వచ్చింది, ఇక్కత్తు ప్యాటర్న్. శారీ వ్యూ చూసేద్దాము. ఇదిగోండి, ఈ విధంగా మనకి ఇక్కత్తు ప్యాటర్న్ అయితే తీసుకున్నాడు. లీఫ్ గ్రీన్, మంచి లీఫ్ గ్రీన్ అండి. మనకి క్వాలిటీ డై అయినప్పుడు క్వాలిటీని బట్టి కూడా డై అవుతుంది. ఇది ఫైన్ క్వాలిటీ కాబట్టి డై అయింది, చాలా బాగుంది. ఇక్కత్తు ప్యాటర్న్ ఎక్కడైనా మిస్ప్రింట్ ఉందా అని చూస్తున్నాను, ఎక్కడా కూడా కనబడట్లేదు. అయినా చూసేద్దాం చివరి వరకు. ఇదిగోండి, లేదు, ఎక్కడా కూడా లేదు మేడం. హ్యాండ్స్కి ఈ విధంగా బార్డర్తో మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. అలాగే ప్రతిరోజు కూడా మన దగ్గర కలెక్షన్ వస్తూ ఉంటుందండి. నేను వీడియో చేసినా చేయకపోయినా రీసెలర్స్కి అయితే ఐడియా ఉంటుంది, రిటైలర్స్కి అయితే ఐడియా లేదు కాబట్టి చెప్తున్నాను. వెబ్సైట్లో మీరు సెర్చ్ చేస్తూ ఉండండి, పిక్స్ అనేది మేము అప్డేట్ చేస్తూ ఉంటాము. బ్రాండెడ్ శారీస్ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత వచ్చి సార్ మీరు వీడియో రిలీజ్ చేశారు కదా, ఆ కలెక్షన్ ఉందా అని అడుగుతున్నారు. అలా కాంటాక్ట్ చేయకుండా రావద్దు మేడం. ఎందుకంటే ఈ ఈ మిస్టేక్ గ్రేడ్ సంబంధించినటువంటి కలెక్షన్ వీడియో రిలీజ్ చేసిన తర్వాత వన్ ఆర్ టూ డేస్ మాత్రమే ఉంటుంది, స్టాక్ ఎక్కువ రోజులు ఉండవు. మీరు వాట్సాప్లో చాటింగ్ చేయండి, మీకు ఆన్సర్ అనేది చేస్తాము. ఎంఎం ఫార్టీ టూ చూడండి, మనకి బ్రింజల్ కలర్ కాంబినేషన్ అనేది శారీ వచ్చేసింది. అలాగే ఇక పళ్ళు ప్యాటర్న్ అయితే ఈ విధంగా తీసుకుంది చూడండి, సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా మనకి మిడిల్ పార్ట్లో ఈ విధంగా బాల్స్ ప్యాటర్న్ తీసుకున్నాడు. అలాగే టూ సైడ్స్ జకార్డ్ బార్డర్ ఇచ్చేసాడు. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఒక టైప్ ఆఫ్ వీవింగ్గా కూడా వచ్చిందండి. ఇక్కడ ప్లెయిన్గా లేదు, కొద్దిగా ఒక టైప్ ఆఫ్ వీవింగ్గా కూడా మనకి ఫ్యాబ్రిక్ అనేది డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎంఎం ఫార్టీ త్రీ మంచి బ్లాక్ కలర్, మంచి బ్లాక్ కలర్ వచ్చేసింది. సేమ్ అదే ప్యాటర్న్, అదే ప్యాటర్న్లో బ్లాక్ కలర్. మేడం ఇప్పటి వరకు నేను ఓపెన్ చేసిన శారీస్ అన్నీ చూశాను, ఒక్క చోట కూడా మిస్టేక్ రాలా. రాదు అని కాదు, నైంటీ టూ పర్సెంట్ రాదన్నాను. ఆ ఎయిట్ పర్సెంట్ ఎవరికి వస్తుందో నాకు తెలియదు. నేను కూడా అన్నీ ఓపెన్ చేయాలంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి కొన్ని అయితే ఇలా చూపించినటువంటి ప్యాటర్న్ ఇలా చూపించేస్తున్నాను. ఇదిగోండి బ్లాక్ కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ బ్లౌజ్ దీనికి ప్లెయిన్ ఇచ్చేసాడు, ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసాడు, చూశారు కదా. Next M M forty five, M M forty five మంచి లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ అయితే వచ్చేసింది. శారీ వ్యూ చూసేద్దాము.
ఇదిగోండి శారీ వ్యూ ఈ విధంగా వచ్చింది. ఓపెన్ చేస్తాం, మధ్య మధ్యలో అయితే ఓపెన్ చేస్తానండి. ప్యాటర్న్ కొత్తగా ఉందనుకోండి మీకు ఐడియా రావాలి కదా, అదే ప్యాటర్న్ అయితే కలర్ చూస్తే ఐడియా వస్తుంది కదా అని ఓపెన్ చేయలేదు అంతే. మిస్టేక్ గ్రేడ్ మ్యాక్సిమం నేను ఓపెన్ చేస్తానండి, శ్రమ అనుకోకుండానే ఓపెన్ చేస్తాను. ఎందుకంటే ఎక్కడైనా మిస్టేక్ ఉందా లేదా, ఎన్ని ఓపెన్ చేస్తే ఎన్ని వచ్చినాయి, అసలు రాలేదా అనేది కూడా నాకు తెలుస్తుంది, మీకు కూడా ఐడియా ఉంటుంది. ఇదిగోండి. ఇక నెక్స్ట్ ఇందులోనే ఎంఎం ఫార్టీ ఎయిట్ మంచి పింక్ కలర్, పింక్ కలర్ కాంబినేషన్కి వైన్ కలరు మనకి బార్డర్ అయితే ఇచ్చేసాడు. శారీ వ్యూ చూసేద్దాము. ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఏదైనా సరే నేను ఫుల్ ఓపెన్ చేసి మిస్టేక్ ఎక్కడ ఉందని చూపిస్తున్నానండి, అవకాశం ఉన్నంత వరకు కూడా. ఇవన్నీ కూడా ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్, ఎనిమిది వందల రూపాయలు. బ్లౌజ్ ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఇక next M M forty nine, M M forty nine మంచి, ఇది ఒక type of copper sulphate blue లాగానే ఉంది, కానీ పూర్తిగా అది కూడా కాదు. ఇదిగోండి శారీ పళ్ళు, నావీ బ్లూ బార్డర్ ఇచ్చేసాడు. టూ సైడ్స్ మనకి బార్డర్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్. నెక్స్ట్ మొన్న నేను చూపించిన వాటిలో కొన్ని అయితే రీస్టాక్ అయినాయి, కొన్ని డిజైన్లు వచ్చినాయండి. A S forty six yellow colour కాంబినేషన్కి మనకి ఈ విధంగా కలంకారీ ప్రింట్ అయితే రావడం జరిగింది. ఇదిగోండి కలంకారీ ప్రింట్ అయితే ఇచ్చేసాడు. ఇక్కడ మిస్టేక్ ఏంటి అంటే చూపిస్తానండి. ఇదిగోండి ఇక్కడ మనకి చిన్న మిస్ప్రింట్ లాగా వచ్చింది చూడండి, ఇది మిస్టేక్. మంచి ఎల్లో కలరు, టూ సైడ్స్ కూడా మనకి క్రీమ్ కలరు బ్యాక్గ్రౌండ్తో బార్డర్ అనేది తీసుకోవడం జరిగింది. శారీ మొత్తం కూడా సేమ్. ఇక్కడ మనకి హారిజాంటల్ లైన్స్ ఇచ్చాడు, మిడిల్ పార్ట్లో బుటా కూడా రావడం జరిగింది. ఇక బ్లౌజ్ అయితే ఇదిగోండి ఈ విధంగా ఉంది, ఇది బ్లౌజ్. ఇక నెక్స్ట్ ఇంకొక colour combination A S sixty nine, A S sixty nine green colour, light fancy green colour కాంబినేషన్కి మనకి డిసెంబర్ పువ్వు కలర్ అంటారు కదా, ఇంచుమించు ఆ షేడ్ అండి. ప్రతి ఒక్క షేడు కూడా వీడియోలోకి లైవ్లోకి ట్వంటీ పర్సెంట్ తేడా ఉంటుందండి, అది కూడా నేను ముందుగానే చెప్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్. మొన్న కూడా నేను వివరంగా చెప్పాను. ఇక్కడ పికాక్ ప్యాటర్న్ బ్లూ కలర్ తీసుకుంటే సేమ్ ఇదే కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ అనేది రెడీ చేస్తున్నాడు. ఇక్కడ మనకి పికాక్లో పక్కన చూసినట్టయితే శారీ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. ఇది ఈ విధంగా మనకి క్రియేషన్ చేయడం జరిగింది. A S seventy five, A S seventy five మనకి హారిజాంటల్ లైన్స్లో మనకి బార్డర్ అనేది వచ్చేసింది. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. మామూలుగా అయితే ఇది టూ థౌజండ్ రేంజ్ మనకి ఇందులోనే వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది చూడండి, అది కూడా మనం అబ్జర్వేషన్ చేస్తేనే ఇంకా శారీలో ఎక్కడైనా ఉందేమో అని కూడా చూద్దాము. ఎక్కువ రావట్లేదు అండి, ఒక్క చోట వస్తే అదే మిస్టేక్ కింద వాడు క్యాల్కులేట్ చేస్తున్నాడు. ఇక్కడ చూడండి, డార్క్గా డై అయింది, డార్క్గా డై అయింది అనమాట, అంతే. అది కూడా ఒక మిస్ప్రింట్ లాగా ఉందే కానీ ఏమీ లేదు. శారీ మొత్తం కూడా హెవీ క్వాలిటీ మయూరి జార్జెట్ వస్తుంది. బ్లౌజ్ చూడండి, మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలరు మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసుకొని హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసాడు. ఇక్కడ బ్లౌజ్లో కూడా maroon and yellow colour combination, ఇక్కడ డైమండ్ షేప్లో మనకి టూ కలర్స్ యూజ్ చేశాడు. మళ్ళీ దీనికి కాంట్రాస్ట్ ఎల్లోలో మెరూన్ కలర్ మిడిల్ పార్ట్లో డై చేయించాడు, మెరూన్కి మిడిల్ పార్ట్లో ఎల్లో కలర్, అంటే ఆపోజిట్గా కూడా మనకి డైయింగ్ చేయించి చాలా అట్రాక్టివ్గా ఉండే విధంగా బ్లౌజ్ క్రియేషన్ అనేది చేయటం జరిగింది. A S seventy nine A S seventy nine ఇది కూడా మనకి బ్లౌజు సేమ్ ప్యాటర్న్ అండి, సేమ్ ప్యాటర్న్లోనే వేరే కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. అలాగే బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది. ఇక next A S seventy eight, A S seventy eight ఇంతకు మునుపు నేను ఇటువంటి శారీనే మీకు వ్యూ షేర్ చేయడం జరిగింది. అందులోనే వేరే కలర్ ఇక్కడ చూడండి, బ్లూ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా copper sulphate blue, light sky blue combination background తీసుకున్నాడు. ఇక్కడ చూడండి, పింక్ అండ్ బ్రింజల్ కలర్ తీసుకున్నాడు. ఈ పింక్ కలర్ వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, ఈ పింక్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీలో బ్రింజల్ కలరు ఇక్కడ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది మేడం, వెయిట్లెస్ వస్తుంది, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక colour combination A S seventy nine Lux green colour కాంబినేషన్కి మనకి ఈ విధంగా లైట్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా అంతే, మనకి ఈ పికాక్ ప్యాటర్న్ చూసారు కదా, శారీలో ఉన్న గ్రీన్ కలర్ తీసుకున్నాడు, ఎల్లో వచ్చింది కాబట్టి మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. పళ్ళు ప్యాటర్న్ అయితే ఇది చూసారు కదా మేడం. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ శారీస్, వెయిట్లెస్ క్వాలిటీ వస్తుంది, ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంటుంది. ఏదైనా సరే మిస్టేక్ గ్రేడ్లో వచ్చినటువంటి శారీ ఫ్యాబ్రిక్ బాగున్నా అన్ఫినిష్డ్గా వస్తుంది. అది కూడా నేను క్లారిటీగా చెప్తున్నాను. మనకి ప్యాకింగ్ పీసు, క్యాట్లాగ్ ఫోటో అవన్నీ పెట్టి పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయలు అమ్మేటటువంటి శారీ కవరు ఫోటో అన్ఫినిష్డ్గా, అవి లేకుండా అన్ఫినిష్డ్గా స్టాక్ ఇస్తాడు. క్వాలిటీ కూడా మీకు చెక్ చేసుకోండి, చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. ఈ కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను.
కదా మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా బేలా బ్రాండెడ్
Mayuri georgette sari with blouse mistake grade mistake grade కి సంబంధించినటువంటి కలెక్షన్ పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయల రేంజ్ గల శారీస్ ఎనిమిది వందల రూపాయలు హోల్సేల్ ప్రైస్. ఈ కలెక్షన్ అంతా కూడా వెబ్సైట్ లో అప్లోడ్ చేశాము. వెబ్సైట్ ద్వారా మాత్రమే మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోండి. వాట్సాప్ ఆర్డర్లు అయితే స్మాల్ రిక్వెస్ట్ అందరికీ, నిన్న కూడా చాలా మంది అడిగారు వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయండి అని. ఏ మాత్రం అవకాశం ఉన్నా యాక్సెప్ట్ చేస్తాము, కానీ ఆ సమయానికి మీ స్టాక్ అంతా కూడా అయిపోతుంది. సో మీరు వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేయండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టు మనం చేసే ఆఫర్ వీడియోలను కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో మీకు WhatsApp community link, channel link ఇచ్చాను. యూట్యూబ్ లో కంటే ముందే వాట్సాప్ స్టేటస్ లో అప్డేట్స్ వస్తాయి. స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఆయన పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మీకు వాట్సాప్ స్టేటస్ లో అప్డేట్స్ వస్తాయి. రెగ్యులర్ గా ఇవి వినే వాళ్ళకి బోర్ గా ఉన్నా కూడా కొత్త వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ గా ఉంటుందని నేను చెప్పిందే చెప్తూ ఉంటాను ప్రతి ఒక్క వీడియోలో కూడా. కలెక్షన్ అంతా కూడా షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. మీరు వచ్చిన టైంకి సేమ్ డిజైన్ అవైలబుల్ గా ఉంటే, ఆన్లైన్ లో ఎవరు పర్చేసింగ్ చేసుకోకుండా ఉంటే మాత్రం తప్పకుండా ఇస్తాం. ఇంతకు మునుపు మనకి వీడియోలో చూపించిన కలెక్షన్ షోరూమ్ లో ఉండేది కాదు కాబట్టి చెప్తున్నాం. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.